ప్రముఖ ఛానల్ జీ తెలుగులో మంచి ప్రేక్షకాదరణ సొంతం చేసుకున్న ధారావాహిక ప్రేమ ఎంత మధురం. శ్రీరామ్ వెంకట్, హెచ్కే వర్షాలు ప్రధాన పాత్రలు పోషిస్తున్న ఈ సీరియల్ ఫాలోయింగ్ గురించి వేరే చెప్పక్కర్లేదు. కేవలం వీరిద్దరే కాకుండా ఈ సీరియల్లో నటించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. వారిలో ఒకరే విజయ్ కరం. యాంకర్ గా జెమినీ మ్యూజిక్ లో, జెమినీ కామెడీలో చేసి ప్రేమ ఎంత మధురంలో మంచి క్యారెక్టర్ తో గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం జీ తెలుగులోనే ఉమ్మడి కుటుంబం అనే సీరియల్లో one of the main lead గా నటిస్తున్నారు. అయితే కరం ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు. చాలా కాలంగా తన కో యాంకర్ అయిన డాలీతో ప్రేమలో ఉన్నారు కరణ్. డాలీ సోషల్ మీడియాలో బిజినెస్ పేజెస్ ద్వారా కూడా అందరికీ బాగా సుపరిచితమే. ఈ క్యూట్ కపుల్ కలిసి ఒక డాన్స్ షోలో కూడా పాల్గొన్నారు. అయితే ఈ రోజు డాలీ కరంల మంగళస్నానం ఈవెంట్ తో పెళ్లి పనులు మొదలయ్యాయి. ఈ క్యూట్ కపుల్ మంగళస్నానం ఈవెంట్ కి పలువురు బుల్లితెర నటీనటులు కూడా హాజరయ్యి డాన్స్లతో సందడి చేశారు. ఆ ఫొటోస్, వీడియోస్ ప్రస్తుతం నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ మూమెంట్స్ చూసిన వారు ఈ క్యూట్ కపుల్ కి అడ్వాన్స్ గా తమ విషెస్ ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.